ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
Thirty-nine, Andhra Pradesh, Telangana.
రోజుకో జోకర్ ముందుకొస్తాడు, ఒక కొత్త మాట చెప్తాడు. నిన్నైతే ఒకడు ఏకంగా ప్రణబ్ ముఖర్జీ పేరునే తీసుకున్నాడు. ప్రణబ్ ముఖర్జీ ఆయనకు చెప్పాడట, నా భర్త అనిలు సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళాడట, ఆయనకు పదవీకాంక్ష అప్పటి నుంచే ఉందట, పదవీకాంక్ష ఉంది కాబట్టి అక్కడ సోనియా గాంధీతో నా భర్త చెప్పాడట, షర్మిలమ్మను ముఖ్యమంత్రిని చేయండి, మేము కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తాము, జగన్ జైల్లో పెట్టండి అని నా భర్త ఆయన ఆయనకు చెప్పాడట. ఏమైనా అర్థం ఉందా అని అడుగుతున్నాం.
జోకర్లు అనే పదం వాడటం ఆవిడ స్వభావాన్ని, ఆవిడ దిగజారుడుతనాన్ని మాత్రమే తెలియజేస్తుంది. తెలంగాణలో రాజకీయ పార్టీ అని పెట్టి ఇలాగే మాట్లాడి చివరకు జోకర్గా మారి ఆంధ్రప్రదేశ్లో మరో జోకర్గా ఎంటర్ అయ్యింది తప్ప ఆవిడ రాజకీయ నాయకులుగా ఎంటర్ అవ్వాల.
Welcome to iDream. నేను మీ జర్నలిస్ట్ అలీంని. నిన్న ఏదైతే Swarnandhra editor senior journalist Tilak గారు ఒక గొప్ప విషయాన్ని చెప్పడం జరిగింది. గతంలో ఆంధ్రప్రదేశ్ యువ ముఖ్యమంత్రి, ప్రస్తుత యువ ముఖ్యమంత్రి జగన్ గారు జైల్లో ఉన్నప్పుడు ఎవరైతే షర్మిల భర్త అనిల్ ప్రణబ్ ముఖర్జీని కలిశారు, షర్మిలాకి సీఎం పదవి ఇవ్వాలని చెప్పి కూడాను కాంగ్రెస్ పార్టీని అడిగారని చెప్పి కూడాను ఆయన నిన్న చెప్పడం జరిగింది. ఈ అంశం మీద ఈరోజు కడపలో జరిగిన కాంగ్రెస్ పార్టీ సమావేశంలో షర్మిల గారు మాట్లాడుతూ కొంతమంది బ్రోకర్లు జోకర్లు కావాలని తనను రాద్ధాంతం చేస్తున్నారని, ప్రణబ్ ముఖర్జీని తన భర్త కలవలేదని, కేవలం అప్పుడు ఎవరైతే భారతిరెడ్డి గారు ఉన్నారో ఆమెతో మాత్రమే వెళ్ళి తన భర్త సోనియా గాంధీని కలిశారని చెప్పి కూడాను చెప్పడం జరిగింది. అంటే ఒక సీనియర్ జర్నలిస్టు, అలాగే గత నాలుగు దశాబ్దాల పైగా అందరికీ పరిచయమైన వ్యక్తి తిలక్ గారు, ఏ పార్టీకి సంబంధం లేని వ్యక్తి నిన్న ఆయన చెప్పిన మాటలపై జర్నలిస్టుల సంఘాలు కూడాను ఏదైతే షర్మిల గారి మాటలను కూడాను ఖండిస్తున్నారు. ప్రస్తుతం నాతో తిలక్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ప్రణబ్ ముఖర్జీని నా భర్త అనిల్ గారు కలవలేదని కూడా చెప్పారు. అలాగే కొంతమంది జోకర్లు కావాలని ఇలా మాట్లాడుతున్నారని చెప్పి మిమ్మల్ని కూడా ఉద్దేశించి అనడం జరిగింది.
రాజశేఖర రెడ్డి గారి కుమార్తెగా షర్మిల గారిని ఎవరైనా గౌరవిస్తారు. నేను ఒక జర్నలిస్ట్గా I dreams సంస్థ వారు వేసిన ప్రశ్నకి సమాధానంగా నేను నాకు తెలిసిన విషయాలు చెప్పాను. దానికి సమాధానం ఆవిడ చెప్పొచ్చు, హుందాగా చెప్పొచ్చు. అలా కాకుండా జోకర్లు అనే పదం వాడటం ఆవిడ స్వభావాన్ని, ఆవిడ దిగజారుడుతనాన్ని మాత్రమే తెలియజేస్తుంది. తెలంగాణలో రాజకీయ పార్టీ అని పెట్టి ఇలాగే మాట్లాడి చివరకు జోకర్గా మారి ఆంధ్రప్రదేశ్లో మరో జోకర్గా ఎంటర్ అయ్యింది తప్ప ఆవిడ రాజకీయ నాయకులుగా ఎంటర్ అవ్వాల. ఆవిడ ఇంకొకరిని జోకర్ అనే అవకాశం లేదు. రాజకీయాలకు నీ భర్తకు సంబంధం లేకపోతే గత రెండు మాసాలుగా ఆంధ్రప్రదేశ్లో ఎందుకు పర్యటిస్తున్నారు? నీతో పాటు సోనియా గాంధీ దగ్గరికి ఎందుకు వచ్చారు?
ఆయనకి రాజకీయాలకు సంబంధం ఏమిటి? ఈ ప్రశ్నకి సమాధానం రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారిని మీ మొట్టమొదటి పర్యటనలో కటువైన పదజాలంతో, అనుచిత పదజాలంతో, బహుశా షర్మిలారెడ్డి గారికి నలభై ఏళ్ళు పైన ఉంటాయి. నలభై ఏళ్ల తర్వాత తన అన్న పేరు జగన్ రెడ్డి అని మాత్రమే గుర్తొచ్చిందంటే ఆవిడ కడుపులో ఎంత ద్వేషం ఉంది, ఎంతగా రగిలిపోతుంది అనేది అర్థమవుతుంది. అలాంటి మనిషి నువ్వు విమర్శలు చేశావు, నీ నోటికొచ్చినట్టు చేశావు, నీ ఎంత అన్నావు, మరొకటి అన్నావు. అలాంటప్పుడు విమర్శలు ఆ పార్టీ నుంచి వస్తాయి, జర్నలిస్టుల నుంచి విశ్లేషణలు వస్తాయి, ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళు మాట్లాడతారు. నా వరకు నేను నలభై ఆరు సంవత్సరాలుగా జర్నలిజంలో ఉన్నాను. నీ అన్నతో పాటు సంవత్సరం క్రితం వరకు నువ్వు సెయిల్ అయ్యావు, మా అన్న జగన్మోహన్ రెడ్డిని తిరిగావు. నేను ఈ రోజు వరకు ఆయన జైల్లో ఉన్నప్పుడు కానీ, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఆయన పార్టీ పెట్టిన తర్వాత కానీ, ముఖ్యమంత్రి అయిన తర్వాత కానీ నేను కలవలేదు. ఒకే ఒక్కసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక నెల రోజుల క్రితం జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు ఇస్తానని ప్రకటించినప్పుడు ఓ పది పదిహేను మంది జర్నలిస్టుల మధ్యలో నేను కూడా ఉండడం తటస్థించింది తప్ప ఏనాడు నేను వెళ్ళి రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారితో ఒంటరిగా కలిసింది లేదు. ఎవరి గురించైనా మాట్లాడేటప్పుడు వాళ్ళు ఎవరు, ఎలాంటి స్వభావం ఉన్నవారు తెలుసుకుని మాట్లాడాలి. నోటుకొచ్చినట్టు మాట్లాడటం అనేది అది సభ్యత కాదు, సంస్కారం కాదు. దీనివల్ల రాజకీయాల్లో మీరు పైకి వస్తారని అనుకుంటే అంతకంటే భ్రమ లేదు. తెలంగాణలో అది రుజువైంది. మీ నోటి దోలకి అక్కడ అనా అనామకంగా ఓడిపోయారు, జోకర్గా మారిపోయారు అనేది రుజువైన తర్వాత కూడా ఇంకా అదే ధోరణి కొనసాగించడం అనేది హాస్యాస్పదం. తర్వాత ప్రణబ్ ముఖర్జీ గారు చెప్పిన విషయం, ప్రణబ్ ముఖర్జీ గారు నాకు చెప్పలా, ఆయన ఎవరికి చెప్పాలో ఆయనకే చెప్పారు. ఆ సంగతి షర్మిల గారు గుర్తుపెట్టుకోండి. ప్రణబ్ ముఖర్జీ గారు రోడ్డు మీదకి వచ్చి చెప్తారా, ప్రెస్ మీట్ పెట్టి చెప్తారా, మా పార్టీలో ఇలా జరిగింది, ఫలానా షర్మిల భర్త వచ్చి ఇలా అడిగాడు అని ప్రెస్ మీట్ పెట్టి చెప్తారా, లేదా పార్టీ మీటింగ్ పెట్టి చెప్తారా? తెలివితేటలుగా ప్రెస్ మాట్లాడుతున్నా అనుకుంటే మాత్రం అది హాస్యాస్పదంగా ఉంటుంది. ఆయన ఎవరికి చెప్పాలో వారికే చెప్పారు. తర్వాత అసలు ఒక్క మాట సూ సూటిగా నేను ప్రశ్నిస్తున్నాను. మీరు మొదటి మొదటిసారిగా ఆంధ్రప్రదేశ్కి వచ్చి పదవీ బాధ్యతలు స్వీకరించడానికి వెళుతూ జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేశారు. పదవీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా తీవ్రమైన విమర్శలు చేశారు. జగన్ రెడ్డిని సంబోధించారు, నియంతగా మారాడని చెప్పారు, అవినీతి జరుగుతోందని చెప్పారు. ఇన్ని చెప్పాక సజ్జల రామకృష్ణారెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడుతూ, నీకు అన్యాయం జరిగిందని పదే పదే చెప్తున్నావు కదా, ఏం అన్యాయం జరిగిందో బాహాటంగా చెప్పమని ప్రశ్నించారు ఆయన. ఈ రోజుకి సమాధానం ఎందుకు లేదు? ఎందుకు జవాబు చెప్పట్లేదు? ఆ అన్యాయం ఏంటో చెప్పొచ్చు కదా. ఆంధ్రజ్యోతి ఈనాడులో ఆస్తుల తగాదాలని ఎవరు చెప్తూ వచ్చినాయి? నీకేమైనా ఆస్తి తక్కువైందా? అమెరికాలో నీ భర్త వ్యాపారం ఎట్లా చేస్తున్నాడు? ఎక్కడి నుంచి సంపాదించాడు? రాజశేఖర రెడ్డి గారు అల్లుడు అయిన తర్వాత సంపాదించారా? అంతకు ముందే ఉందా? అనిల్ కుమార్కి మీతో వివాహం కాకముందు ఆస్తులు ఎన్ని ఉన్నాయి? రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఆయన అల్లుడైన తర్వాత ఎన్ని ఆస్తులు పెరిగాయి? అమెరికాలో వ్యాపారం ఎలా పెట్టగలిగారు? వీటన్నిటి మీద విచారణకు మీరు సిద్ధమేనా? మాట్లాడేటప్పుడు సంభాళించుకుని ఎవరితో మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడుతున్నాం, ఎవరి గురించి మాట్లాడుతున్నాం ఆలోచించుకోవాలి. ఈ రోజున నా తండ్రి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడా చేయాలనుకున్నారు, ఆ ఆశయాన్ని సాధించడం కోసమే నేను కాంగ్రెస్లో చేరానన్నారు. మరి తెలంగాణలో నువ్వు పార్టీ పెట్టినప్పుడు రాజశేఖర రెడ్డి గారు బతికుంటే ఈ కాంగ్రెస్ పార్టీ మీద ఉమ్మేసేయడం ఉమ్మి వేసేవాడు అని ఎందుకన్నావు? గుర్తులేదా నీకు రాజశేఖర రెడ్డి గారు ప్రధానమంత్రి చేయాలని రాహుల్ గాంధీ నాయుడు చెప్పారని? ఆ రోజు గుర్తులేక మాట్లాడావు ఉమ్మేస్తారని. రాజశేఖర రెడ్డి గారు ఆ రెండు పత్రికలు అన్నారు విమర్శనాత్మక ధోరణిలో, ఆయన జీవించి ఉన్నంతకాలం అన్నారు. ఆ రెండు పత్రికల దొరికి వాళ్ళ వాళ్ళ ఆఫీసులకు వెళ్ళి ఇంటర్వ్యూలు ఎందుకు ఇస్తున్నావు? మార్గదర్శి గురించి రాజశేఖర రెడ్డి గారి హయాంలో పోరాటం బిగినైంది. బాధితుల పక్షాన్ని నిలబడి రాజశేఖర రెడ్డి గారు తీవ్రమైన పోరాటం చేశారు. ఎక్కడ వెనకడుగు వేయలేదు. ఆ కే ఆ విషయంలో కేసు వేసినట్టు సుప్రీంకోర్టు దాకా కేసులు వేసుకుంటూ వెళ్తున్నటువంటి పట్టుదలతో వెళుతున్న ఉండవల్లి అరుణ్ కుమార్ ఇంటికి వెళ్ళారు. మరి ఆయనకి మీకు మద్దతు ప్రకటిస్తున్నాం మార్గదర్శి పోరాటంలో అని చెప్పారా? ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాన్ని అడ్డగోలుగా సోనియా గాంధీ గారు విమర్శించారు, విడగొట్టారు.
ఆ విడగొట్టినప్పుడు ఒక్క ఉండవల్లి అరుణ్ కుమార్ గారే సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అడ్డగోలుగా విభజించారు, పార్లమెంటు తలుపులు మూసి, లైట్లు తీసేసి, మైకులు తీసేసి, టీవీలు ఆఫ్ చేసి ఓటింగ్ తీసుకోకుండా విభజించారని పిటిషన్ దాఖలు చేశారు. దానికి అనుబంధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఒక పిటిషన్ దాఖలు చేసింది. మరి దీనికి ఎందుకు మద్దతు ప్రకటించలేదు? నీ తండ్రి విభజనకు వ్యతిరేకమని తెలుసు కదా. నీ తండ్రి జీవితాంతం కూడా చంద్ర చంద్రబాబుతో ఎప్పుడూ సయోధ్య కుదుర్చుకోవాల. జీవితాంతం రాజకీయ శత్రువుగానే పరిగణించారు, రాజకీయ పోనీ రాజకీయ ప్రత్యర్థిగా పరిగణించారు. ఇవాళ రాజ ఆ చంద్రబాబు నాయుడు వాడే భాష, జగన్ రెడ్డి అనే భాష ఎక్కడి నుంచి వచ్చింది నీకు? ఎవరు సప్లై చేస్తున్నారు ఈ మెటీరియల్? నేను జర్నలిస్ట్గానే నాకు తెలిసిన విషయాలు నేను మాట్లాడితే దానికి సమాధానం చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి కొంతమంది నా మీద ప్రయోగిస్తున్నారు, మీకు మీ అన్నదా మీ అన్నగారికి తగాదాలు ఉంటే ఇంట్లో కూర్చొని పరిష్కరించుకోండి. నేను ప్రణబ్ ముఖర్జీ గురించి మాట్లాడితే భారతీరెడ్డి చెప్పగలదా? మీ వదిన గారితో తగాదాలు ఉంటే ఇంట్లో కూర్చొని పరిష్కరించుకోండి. ఆమెకేం సంబంధం? నేనైనా భారతిరెడ్డి గారి పేరు ప్రస్తావించానా? జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రస్తావించానా? మీ ఇంట్లో మీకు వైరుధ్యాలు ఉండొచ్చు, ఆ విషయాలు ఎందుకు మాట్లాడతారు? ఆడపిల్లగా చూడకుండా, ఆడపిల్లని చూడకుండా నా మీద విమర్శలు చేస్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు అని ఒక మాట సానుభూతి పొందడం కోసం ఓ ప్ర ఒక మాట వాడారు. ఆడపిల్లగా మాట్లాడావా? ఆడపిల్లగానే మాట్లాడుతున్నావా? ఆడపిల్లగానే విమర్శలు చేస్తున్నావా? సమాధానం చెప్పు. పీక్కుంటే పీక్కో అన్న, ఏంటి పీకేది? భాష అనేది రాజశేఖర రెడ్డి గారు నేర్పిన భాష అదేనా? రాజశేఖర రెడ్డి గారు కానీ విజయమ్మ గారు కానీ ఏనాడైనా ఈ భాష వాడారా? తెలంగాణలో అంతా పీకేసిన తర్వాత ఇంకేం మిగిలింది? ఎందుకు ఈ మాటలన్నీ? సభ్యత లేకుండా, సంస్కారం లేకుండా నోటికొచ్చినట్టు ఇష్టారాజ్యంగా మాట్లాడితే మాట్లాడుతూ నేను రాజశేఖర రెడ్డి గారి కుమార్తెని, పులిబిడ్డని, పెళ్ళి నలభై ఏళ్ళ తర్వాత నలభై ఏళ్ళ తర్వాత కూడా వైఎస్ షర్మిల రెడ్డి అడుగుతావా? నీ బ్యాంక్ అకౌంట్లో, నీ పాస్పోర్ట్లో కూడా వైఎస్ అని ఉందా? ఎవరిని మభ్యపెట్టడానికి ఈ మాటలన్నీ?
ఏ ధైర్యం ఉంటే నువ్వు ఈ రోజున పది రోజు పది పదిహేను రోజుల నుంచి పర్యటిస్తున్నారు, ప్రత్యేక హోదా గురించి ఏం చేస్తావు ఎందుకు చెప్పలేదు? పార్లమెంట్లో ఉన్న పార్లమెంటు మెంబర్లు, కాంగ్రెస్ మెంబర్లు అందరూ కూడా చీల్చింది కాంగ్రెస్ కదా ఆంధ్రప్రదేశ్ని. ఆ ప్రత్యేక హోదా ఇస్తానని హామీ ఇచ్చింది కాంగ్రెస్ ప్రధానమంత్రి కదా. మూకుమ్మడిగా దేశవ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ ఎంపీలంతా ఎందుకు రాజీనామా చేయలేదు? ఆంధ్రప్రదేశ్కి మనం కదా చీల్చింది, బాధ్యత మంద కదా. మనం మూకుమ్మడిగా రాజీనామా చేస్తే ప్రత్యేక హోదా వస్తుందని ఎందుకు అనుకోలేదు? నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తావు. మాట్లాడేదానికి అర్థం పర్థం ఉండాలి, కొంచెం ఎక్సర్సైజ్ చేయాలి, స్టడీ చేయాలి. పక్కన ఉన్నారు కదా అనుభవజ్ఞులు, వాళ్ళు చెప్పట్లేదా? చెప్పినా నువ్వు వింటలేదా? నోటుకు వచ్చినట్టు జోకర్లు బ్రోకర్లు అని మాట్లాడితే అది నీ నీ స్థాయిని, నీ గురించి రాజశేఖర రెడ్డి గారి కుమార్తెగా నీకు ఇచ్చే గౌరవాన్ని తగ్గిస్తుంది తప్ప మరొకటి కాదు.
ఇక్కడ చిన్న విషయం కూడా ఉందండి. మొత్తమే కూడాను ఈ ఎపిసోడ్లో ఏదైతే బయ్యారం గనుల గురించి కూడాను అప్పట్లో మన విజయవాడ భాను కాదు, ఎన్టీఆర్ జిల్లా భాను అవ్వచ్చు, శ్రీరామ్ తాతయ్య కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఆ విషయాలు తెలుసు. అప్పుడు ఏం జరిగినాయి
నేను ఆ పేర్లు ఏం చెప్పలేదండి జగ్గయ్యపేటకు సంబంధించి.
చెప్పలేదు.
నేను ఆ పేర్లు ఏమిటో నాకు సంబంధం లేదు. నేనేమంటానంటే బయ్యారం గనులు జరిగే ఆరోపణలు చంద్రబాబు నాయుడు గారు చేశారా? నాలాంటి జర్నలిస్ట్ చేశాడా? కాంగ్రెస్ వాళ్ళు చేశారా? ఆ బయ్యారం గనుల గురించి చంద్రబాబు నాయుడు ఎందుకు ఆరోపణ చేశాడు? దాన్ని ఎందుకు క్వశ్చన్ చేయవు? నేను ఒక విశ్లేషణ ఇచ్చాను. ఈ రాష్ట్రంలో రిజర్వ్డ్ కాన్స్టిట్యూన్సీస్ ఇరవై ఏడు ఎస్సీ ఏడు ఎస్టీ నియోజకవర్గాల్లో ఓట్లు చేల్చడం కోసమే, దళితుల ఓట్లు క్రైస్తవుల ఓట్లు చేల్చడం కోసమే నువ్వు ఈ నిన్ను తీసుకొచ్చి సెకండ్ లాగా ముందు పెట్టి ప్రయోగం చేస్తున్నారని. దానికి ఎందుకు సమాధానం చెప్పలేదు? క్రిస్ క్రై మణిపూర్లో క్రైస్తవుల మీద దాడులు జరిగితే జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదన్నారు. నేను ప్రశ్నించాను, తెలంగాణలో పార్టీ నువ్వు నడిపేటప్పుడు అది జరిగింది, ఎందుకు సమాధానం చెప్పలేదు, ఎందుకు ప్రస్తావించలేదు, ఎందుకు కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించలేదని నేను ప్రశ్నించాను. దానికి ఎందుకు జవాబు చెప్పలేదు?
అంటే జోకర్ అనే పదం చాలా ఇబ్బంది కలిగించే పదం. నలభై ఐదు సంవత్సరాల పాటు జర్నలిస్ట్గా మీరు ఉన్నారు.
నందే ఎవరినైనా అనకూడదు.
ఎవరినైనా పొలిటికల్ విమర్శలు చేసేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి.
ఆవిడకి ఆవిడకి ఆ సభ్యత ఉందని నేను అనుకోవట్లేదు. ఆవిడ ఆలోచించుకోవాలి. రాజశేఖర రెడ్డి గారు విజయమ్మ గారు ఎట్లా పెంచారా? ఇదేనా మీకు నేర్పిన సభ్యత?
అంటే మేము కలిసినప్పుడు భారతిరెడ్డి గారు గౌరవ సీఎం గారి భార్య కూడా ఉన్నారని చెప్పడం జరిగింది.
నేను ఆవిడ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు భార్య ఉండగా కలిశారని నేను చెప్పానా?
జగన్
నేను చెప్పలేదు కదా. క్రైస్తవ మతానికి చెందిన కొంతమంది ద్వారా అపాయింట్మెంట్ తీసుకుని అనిల్ కుమార్ కలిశారని చెప్పాను
ఏది జగన్ గారు జైల్లో ఉన్నప్పుడు సీఎంగా నా భార్యకు అవకాశం.
జైల్లో ఉన్నప్పుడు. దీనికి జవాబు చెప్పాల్సింది ఎవరు?
అనిల్ కుమార్ చెప్పాలి.
ప్రణబ్ ముఖర్జీ చచ్చిపోయాడుగా ఎలా చెప్తారంటుంది ఆవిడ.
అవును, రాజశేఖర రెడ్డి చనిపోయాడు, మరి రాజశేఖర రెడ్డి గారు చెప్పినవి అన్నీ సజీవంగానే ఉన్నాయిగా, అవి ఎందుకు పాటించట్లేదు? ప్రణబ్ ముఖర్జీ గారు చనిపోయినా ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్పాడు.
అది అవునండి వాస్తవం. అప్పుడు కొన్ని పత్రికలు కూడా రాసినాయి.
లేకపోతే ఈ విషయాలు బయటకు ఎట్లా వస్తాయి?
అవును.
ఆయన ఎవరికి చెప్పారో స్పష్టంగా నాకు తెలుసు, నేను పేరు చెప్పను.
అంటే అంత అత్యాశ ఎందుకండి అనిల్ అనే వ్యక్తికి?
ఇప్పుడు నేను ఒక మాట చెప్తానండి. షర్మిల గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చారు, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేస్తా, పోనీ పాతి సీట్లు వస్తాయని చెప్పగలరా? మీకు ఆ ధైర్యం ఉందా?
అసలు కాంగ్రెస్ కోర్టుకి ఎందుకు వేస్తాం, రాష్ట్రాన్ని విభజించి నాశనం చేస్తే?
ఆ ధైర్యం అది అది వేరే విషయం. నేను నేనేమంటానంటే మీరు కాంగ్రెస్ పార్టీని ఉనికిని కాపాడే పరిస్థితి తీసుకొస్తారా? మీకు సీట్లు వస్తాయా? మీకు పాతి సీట్లు వస్తాయని చెప్పగలరా? లేదు అధికారంలోకి వస్తుందని చెప్పగలరా? ఎవరు మేలు చేయడం కోసం వచ్చారు మీరు? ఏ ఉద్దేశంతో? మీ ఆంధ్రప్రదేశ్లో పీసీసీ ప్రెసిడెంట్గా మీకంటే గొప్పవాళ్ళు లేరా? మీరు ఏం సాధించారని మీకు పీసీసీ ప్రెసిడెంట్ ఇచ్చారు?
కేవలం జగన్ గారి టార్గెట్ అంతే.
రాజకీయంగా మీకు ఏం అవగాహన ఉందని? ఒక సంస్థను నడపాలంటే ఒక రాజకీయ పార్టీని విశేషమైన అనుభవం ఉండాలి. తెలంగాణలో మీకు అనుభవం లేదు, ఫెయిల్ అయ్యారనేది అర్థమైపోయింది కదా. మీకే ఎందుకు ఇచ్చారు? రాజశేఖర రెడ్డి కుమార్తె కాకపోతే మీకు ఇచ్చేవాళ్ళ? అక్కడ రిజర్వ్డ్ కాన్స్టిట్యూన్సీలో అయినా కనీసం ఓట్లు వస్తాయని మీ మిమ్మల్ని మేము అడ్డం పెట్టుకుని ఓ ప్రయత్నం చేశారు, అవి కూడా రాలేదు కదా. పైగా కేసీఆర్ని నేనే ఓడించానని చెప్పావు, నవ్వుతారనే కూడా లేదా? నీ వల్ల కేసీఆర్ ఓడిపోతాడా? జరిగే పని అనేది. అందువల్ల బాధ్యత లేకుండా, హుందాగా మాట్లాడకుండా, భాష సంస్కారయుతంగా లేకుండా మీరు మాట్లాడి నేను రాజశేఖర రెడ్డి కుమార్తెనే అంటే నవ్వుతారు. మీరు చెప్పుకోండి, అనిల్ కుమార్ భర్త భార్యనే చెప్పుకోండి, ఇంకా రాజశేఖర రెడ్డి కుమార్తెని వైఎస్ షర్మిలారెడ్డినే, నీ పెళ్ళై నలభై ఏళ్ళు దాటిపోయింది, ఇంకా వైఎస్ఏనా? ఏం మాట్లాడుతున్నారు? ఈ రాష్ట్రంలో అభివృద్ధి కనపట్టలేదా మీకు? ఉద్దానం వెళ్ళి చూడండి, ఏం జరుగుతుందో చూడండి. అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు ఏమి నాశనం చేశారో చూడండి. వెలుగొండ ప్రాజెక్టు ఎలా కంప్లీట్ అయిందో చూడండి. ప్రతి గ్రామంలో హాస్పిటల్ కానీ, బడి కానీ, సచివాలయాలు కానీ, ఆర్బీకేలు కానీ ఎలా నిర్మించారో చూడండి.
సచివాలయం, ఆర్బీకే, ఫోర్ట్, మెడికల్ కాలేజ్,
ఏమీ చూడకుండా స్ట్రైట్గా ఫ్లైట్ వేసుకుని వచ్చేసి విజయవాడలో ప్రమాణ స్వీకారానికి వెళుతూ రాష్ట్రం అన్ని అరాచకం అయిపోయింది, నియంత పాలిస్తున్నాడు, అభివృద్ధి లేదు, ఏం చూసామని.
మెడికల్ కాలేజీలు, ఫోర్ట్లు
అందువలన నిజాలు చెప్పండి, తప్పులు ఉంటాయి, లేవని గవర్నమెంట్లో ఉండవని నేను అన్నాను. ఆ తప్పులను చెప్పండి, సద్విమర్శ చేయండి. ఇదిగో ఇలా కాదు, నాన్నగారు ఉంటే ఇట్లా చేసేవాడు అని చెప్పండి, తప్పులేదు చెప్పండి.
ఇంకా బెటర్గా చేస్తామని చెప్పొచ్చు.
అంతేగాని మీరు ఈ రకంగా మాట్లాడడం వలన మీకు వచ్చే ప్రయోజనం ఏదైనా ఉందని అనుకుంటే, నేను ఇంకో ప్రశ్న కూడా అడిగాను. మీరు ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తూ కొంతమంది దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్లో చేరమని అడుగుతున్నారు. మరి రాజశేఖర రెడ్డి గారికి సన్నిహితంగా ఉన్న కన్నా లక్ష్మీనారాయణ గారి ఇంటికి ఎందుకు వెళ్ళలేదు? బొత్స సత్యనారాయణ గారి ఇంటికి ఎందుకు వెళ్ళలేదు? ధర్మాన ప్రసాదరావు గారి ఇంటికి ఎందుకు వెళ్ళలేదు?
కన్నుబాబు ఉన్నాడు.
కన్నబాబు గారి ఇంటికి ఎందుకు వెళ్ళలేదు? వెళ్ళే వెళ్ళాలి కదా. కనీసం తెలంగాణలో నువ్వు పార్టీ పెట్టినప్పుడైనా వెళ్ళావా? ఇక్కడ ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? అందువల్ల ఆవిడ రాజకీయాల్లో చాలా నేర్చుకోవాల్సి ఉంది. ఇప్పటికైనా ఆ హుందాతనం నేర్చుకుంటే ఆవిడకే శ్రేయస్కరం, లేదంటే మరింత నవ్వులు పాలు అవుతారని మాత్రం నేను చెప్పగలను.
ఓకే, అంటే మొత్తానికి మీరు ఏదైతే ఆ వ్యాఖ్యలు కట్టుబడి ఉన్నారో ఎన్ని వాస్తవాలు అని చెప్తారు.
ఏంటి కట్టుబడి ఉన్నాను.
Okay, thank you thank you. కడపలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల చేసిన వ్యాఖ్యలపై తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు సీనియర్ జర్నలిస్టు తిలక్ గారు. మొత్తం మీద కూడాను తను మాట్లాడిన మాటలు ఏదైతే ప్రణబ్ ముఖర్జీ ద్వారా బ్రదర్ అనిల్ కుమార్ గారు ఖచ్చితంగా తన భార్యకి సీఎం పదవి ఇవ్వాలని జగన్ గారు జైల్లో ఉన్నప్పుడు చెప్పారు, అది వాస్తవం. అది ఎవరు చెప్పారు ఏంటో కూడాను వాళ్ళకి తెలుసని చెప్తున్నారు. మరి పక్కన ఎవరైతే ప్రత్యర్థులు కానీ జర్నలిస్టులు కానీ ఏదైనా విమర్శించేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మాట్లాడాలంటున్నారు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం జరుగుతున్న అభివృద్ధి కంటే బెటర్గా అభివృద్ధి చేస్తానని చెప్తే నమ్ముతారు తప్ప ఏదో ఒక నేపంతో తెలుగుదేశం పార్టీ వేరే వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ల ఆధారంగా చదువుతున్న షర్మిల గారు ఇప్పటికైనా ఒకసారి ఆలోచిస్తే బాగుంటుందని జర్నలిస్టుల తరపున కూడాను మేము కూడా కోరుతున్నాం. వీడియో జర్నలిస్ట్ విజయ్తో కలిసి iDream కోసం అబ్దుల్, విజయవాడ.